Hello guys, welcome back to my channel. Welcome back to one more vlog. So day one vlog అయితే చూసేసారు కదా. ఇంతకీ డే వన్ ఏంటి అనుకుంటున్నారా? మేమైతే ఒక చిన్న ట్రిప్కి వెళ్ళాము. సో ఆ ట్రిప్ గురించి మేము ఎన్ని డేస్ ఉన్నాము, ఏం చేసాము అనేవన్నీ కూడా అయితే నేను వ్లాగ్స్ తీశాను. సో ముందైతే ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను అనమాట, విజయవాడలో ఏమేమి చేసామని చెప్పేసి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వ్లాగ్ అయితే ఖచ్చితంగా చెక్అవుట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది సెకండ్ డే అనమాట. ఇంకా విజయవాడ నుంచి రూమ్ చెక్అవుట్ చేసేసి మేమైతే మళ్ళీ మా ఊరికి బయలుదేరిపోయాము. ఈరోజు యాక్చువల్గా ఒక ఫంక్షన్ ఉంది మా చుట్టాలదనమాట. సో దానికి అటెండ్ అవ్వాలి. ఇంకా మార్నింగ్ లేవగానే మేమందరం అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, మధ్యలో ఎక్కడైనా కనిపిస్తే చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. ఇంకా అట్లా మేమైతే రోడ్ సైడ్ ఒక టిఫిన్ సెంటర్ లాగా కనిపించింది అనమాట, ఫుడ్ ట్రక్. సో ఇంకా దాంట్లో అయితే టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాం మళ్ళీ. మా ఫార్చ్యూన్ ఏంటంటే మంచిగా ఆ రోజు కొంచెం నీడగా ఉండే అనమాట, మరి అంత ఎండ కొట్టకుండా కొంచెం చల్ల చల్లగా వర్షం పడేలా ఉంది. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వర్షం చుక్కలు కూడా పడ్డాయి అనమాట. సో చాలా బాగుండే డ్రైవ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా విజయవాడ రోడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, అంటే స్పేషియస్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో విజయవాడలో కూడా చాలా అంటే చాలా ట్రాఫిక్. నైట్ ఎయిట్ అయిందంటే ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా టెంపుల్కి ఆ సరౌండింగ్స్ అయితే చెప్పవసరం లేదు, ఫుల్గా ట్రాఫిక్. ఇంకా మొత్తానికైతే మేము విజయవాడ నుంచి మా ఊరికి వెళ్ళే దాంట్లో అయితే చాలా కొత్త కొత్త విషయాలు అయితే చూసామన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక టెంపుల్ ఉంది, మొత్తం కొండ మీద ఉందన్నమాట. ఫస్ట్ నేను అంత గమనించలేదు కానీ తర్వాత అయితే చూపించారు మా అవ్వ వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వచ్చారంట. సో ఇంకా దాని గురించి చెప్తూ ఉంటే నాకైతే ఫుల్ ఎగ్జైటింగ్ అనిపించింది. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మధ్యలో టైం అయిపోతుంది, మళ్ళీ వేరే పనులు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి మేమైతే ఆగిపోయాము. ఇక్కడైతే స్టెప్స్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి, మొత్తం కొండ మీద ఉందన్నమాట టెంపుల్ అయితే. సో వెళ్ళడానికి వెహికల్స్ వెళ్ళడానికి కూడా పక్కనే స్పేస్ ఉంది, ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మంచి ప్లేస్ అని చెప్తా.
ఊక వినడమే కానీ
కోటప్పకొండ కదా, చిన్నప్పటి నుంచి వింటున్నాము.
కోటప్పకొండ వినడం అప్పుడు వీళ్ళమ్మ ఉంది కదా దొడ్లలో
తిరునాళ్ళ మన ఊర్లో నుంచి చాలా మంది వస్తారా?
ఇంకా అట్లా డ్రైవ్ చేసుకుంటూ చేసుకుంటూ మధ్యాహ్నం వన్ థర్టీ అట్లా అయిందనమాట.
ఆమె కొండకు కూడా వచ్చింది పాపం ఇక్కడ కోటప్ప కొండకు.
ఇంకా అందరికీ బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి దగ్గరలోనే ఒకటి హోటల్లా ఉంది.
మళ్ళీ ఒకసారి
సో ఇంతకుముందు మా పెద్దమ్మ వాళ్ళు ఇటు ట్రావెల్ చేస్తున్నప్పుడు
పాట పాడుతుంది నడిచిగాడు.
శివుడు.
తిన్నారంట, అక్కడ బాగుంటుంది అని చెప్తే ఇంకా అక్కడైతే ఆగామన్నమాట. నాకైతే టేస్ట్ విషయంగా చెప్తే అంత ఓ సూపర్ అని చెప్పలేము కానీ నార్మల్గానే ఉంది. ప్లేట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్. సో మేమైతే ఇంకా ఇక్కడ లంచ్ చేసేసాం.
గుండు డే త్రీ గైస్ ఈరోజు. ఇప్పుడే మార్నింగ్ లేసాం గైస్. ఎక్కడికి వెళ్తున్నాం అని చూపిస్తాం. లొకేషన్ చూడండి.
సో ఇంకా అట్లా లంచ్ అయిపోయిన తర్వాత ఊరికైతే వెళ్ళిపోయాము. ఫంక్షన్ ఉండే అని చెప్పాను కదా, ఇంకా ఫంక్షన్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసామన్నమాట. అసలు ఒక్క క్లిప్ కూడా తీయలేదు, వీడియో క్లిప్. ఇంకా మొత్తం చాలా అలసిపోయాము. వెళ్ళంగానే మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ ఫంక్షన్ అటెండ్ అయ్యి మళ్ళీ పడుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ దాటిపోయింది అనమాట. ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ అవ్వ వాళ్ళ ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ ఏంటంటే వెళ్ళే సైడ్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీ ఫుల్గా ఉందన్నమాట. మరి ఎండాకాలంలో కూడా ఇంత గ్రీనరీ ఉంటుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా బాగుండే. ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళ చుట్టాలు ఒకరు ఉన్నారు, వాళ్ళ షాప్ ఉందన్నమాట ఇక్కడ రోడ్ దగ్గర. ఇంకా లోపలికి అట్లా వెళ్తుంటే మంచిగా పొలాలు అవన్నీ కూడా కనిపించాయి. చాలా బాగా అనిపించింది మార్నింగ్ మార్నింగే.
తీస్తా. దింపు నాన్న, ఏం కాదు.
నేను చూసినంత వరకు అయితే ఇటు సైడ్ అంతా కూడా ఎక్కువగా పపాయ తోటలు అయితే వేశారు. సో ఫుల్ స్వీట్గా ఉన్నాయి అనమాట. ఇంకా ఈ మా చెప్పాను కదా చుట్టాలని చెప్పేసి, వాళ్ళు కూడా తోట వేసారనమాట ఒకటి. ఇంకా వాళ్ళ దగ్గరే రెండు పపాయస్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. వచ్చేటప్పుడు ఇక్కడ కూడా తీసుకొచ్చామన్నమాట, అంత బాగున్నాయి. కొంచెం పచ్చివి తీసుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత తిన్నాము. అప్పటికి బాగా పండిపోయింది, స్వీట్గా ఉండే. ఇంకా మొత్తానికైతే వాళ్ళని కలిసేసి మళ్ళీ అవ్వ వాళ్ళ ఊరికైతే బయలుదేరిపోయాము. సో అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళే అంటే ముందే ఇంకా ఒక ఊరు ఉందన్నమాట. నేను ఎప్పటి నుంచో పేరు వింటున్నాను కానీ అసలు వెళ్ళలేదు ఇప్పటి వరకు. అది వచ్చేసి రంగస్వామి టెంపుల్. సో ఒక్కసారైనా చూడాలని అనుకున్నాను, ఈసారి కుదిరింది. ఇంకెట్లానో మళ్ళీ నెక్స్ట్ డే అయితే బయలుదేరిపోతాం హైదరాబాద్కి. సో ఇక్కడ దగ్గరలోనే ఉంది కదా అని చెప్పేసి మేమందరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చెట్లు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే సింగిల్ రోడ్, సో అదొక్కటే ప్రాబ్లము. కొంచెం డబల్ రోడ్ వేస్తే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు. ఇంకా చాలా అంటే చాలా గ్రీనరీగా కనిపిస్తున్నాయి మొత్తం. కొంచెం సేపు వరకు అయితే మొత్తం ఎండిపోయినాయి చెట్లు, ఏంటి ఇట్లా అయిపోయింది అసలు మంచిగా ఉంటుందా లేదా అని అనుకున్నాము. సో ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నారు అనమాట వంట చేయడానికి వాటన్నిటికీ కూడా.
ఏంటిరా రంగస్వామి పోకుండానే ఆ పొలం పోకుండానే ఉన్నాయి.
పొలాల చెరువు దాటినాం కదమ్మా.
దాటినమ్మా, అదే మనం దాటొచ్చింది ఆ పొలం చెరువు.
అట్ట రూటు నా దగ్గర ఇంకొక రూట్ చెప్పింది కదా.
ఇక్కడ ఎంట్రీలోనే ఫిఫ్టీ రూపీస్ అనమాట ఒక్కొక్క వెహికల్కి. సో ఇంకా చాలా వెహికల్స్ ఉండే. మేము వెళ్ళింది ఏంటంటే సాటర్డే రోజు. అస్సలు వెళ్ళకూడదురా బాబు అనిపించింది సాటర్డే. ఫుల్ అంటే ఫుల్ రష్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు నార్మల్గానే ఉండే, కానీ మేము తిరిగి వచ్చేటప్పటికైతే ఇంకా ఫుల్ మొత్తం నిండిపోయింది రోడ్స్ అన్నీ. కార్ దిగడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత ఫుల్ అయిపోయింది.
అన్నాడు అది శ్రీశైలం అడివి అది కూడా రాసి
మీటర్ల ముందే.
వచ్చేసాం guys. This is Rangaswamy.
ఈ ట్రిప్ మొత్తంలో బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది జున్నుగాడు అనమాట. కార్ ఎక్కగానే నిద్రపోతాడు మంచిగా, కరెక్ట్ డెస్టినేషన్ వచ్చినప్పుడు లేస్తాడు అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసిండు వాడైతే. ఇక్కడ మీరు చూస్తే వాడిని అర్థమై ఉంటుంది. సో ఫుల్ పడుకున్నాడు అనమాట వచ్చేటప్పటికి. ఇంకా ఈ సౌండ్ అంతా వినేసరికి లేచి ఫుల్ ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా కొంచెం సేపు పక్కకు తీసుకెళ్ళేసరికి ఇక్కడైతే మంకీస్ అన్నీ ఉన్నాయి, చిన్న మంకీస్ పెద్ద మంకీస్ అన్నీ. ఇంకా వాటిని చూస్తూ చూస్తూ కొంచెం సెట్ అయ్యాడు అనమాట. మరీ అంత ఎక్కువగా సతాయించడు పాపం జున్నుగాడైతే. మాకు ఎంత నడవాల్సి ఉంటుందని అస్సలు తెలియదు అనమాట. సో ఇంకా కార్ వాళ్ళైతే లోపలికి తీసుకెళ్తున్నారు, మాకు అస్సలు తెలియలేదు. లేకపోతే అవ్వని తీసుకెళ్లే వాళ్ళం. ఇక్కడి నుంచి అక్కడి వరకు చాలా దూరం ఉంది, ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా లోపలికి. బట్ వర్త్ it, మొత్తం వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. అటు ఇటు ఫుల్ చెట్లు కొండలు అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఉంటాయి, పెద్ద పేరు ఉంటాయి ఈగలు.
Total greenery.
ఆ దాంట్లో ఎక్కి అయిపోదు కదా, ఖాళీ ఉండేది.
ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ నడిచిన తర్వాత ఈ వ్యూ చూడగానే అసలు మైండ్ బ్లాంక్ అయిపోయింది. అసలు ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదనమాట. ఎంత బాగుండే అంటే అసలు లిటరలీ వాటర్ ఫాల్స్ చూసినట్టే అనిపించింది నాకైతే, చాలా బాగుండే. కాకపోతే మేము ఎక్కువసేపు ఉండలేకపోయాము. ఇంక ఇక్కడ కోనేరులో దిగిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కార్లోనే ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట మేము. ఇంకా మొత్తం ట్రాఫిక్ స్తంభించిపోయింది అక్కడ, లోపల రావడానికి లేదు, బయటకు వెళ్ళడానికి లేదు. నాని, మమ్మీ ఇంకా అవ్వ అయితే మస్తు ఎంజాయ్ చేశారనమాట ఇక్కడ. ఫుల్ అంటే ఫుల్ చాలా చల్లగా ఉండే అంట వాటర్, చాలా బాగుండే. నేను కూడా వెళ్ళాల్సింది అనిపించింది కానీ ఇంక అప్పటికే టైం అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు, అట్నే బయటకు వచ్చేసామన్నమాట. సో మొత్తానికైతే మా డే ఇంత బాగా గడిచింది. వెళ్ళిన ట్రిప్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే మొత్తం ట్రావెలింగ్ కాబట్టి వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో ఈ వీడియోకైతే ఇంతే. మరి వీడియో ఎట్లా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అండ్ అట్లానే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడు నా ఛానల్ నుంచి వీడియో వచ్చినగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ ప్లేస్కి వెళ్ళింటే కింద అయితే కమెంట్ చేయండి. లేదు అనుకుంటే ఎప్పుడైనా నెక్స్ట్ టైం Andhrapradesh ప్లాన్ చేసినప్పుడు అయితే ఒకసారి విజిట్ చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే ఎంత బాగుందంటే ఇంకా దగ్గర నుంచి చూస్తుంటే చెప్పలేం మాటల్లో, అంత బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట మొత్తం టెంపుల్ అంతా కూడా. సో పైకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా మంచిగా వెళ్ళి రావచ్చు. సో మొత్తానికైతే వీడియో ఇది ఎట్లా అనిపించింది ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోతో కలుద్దాం. See you all, bye bye.
మొన్న అమ్మ నేను వచ్చినప్పుడు ఆడికి పోయినాం కదా ఎవరినో చూడ్డానికి. అమ్మోళ్ళ చిన్న.